మీ దగ్గర ఎంత డబ్బులుంటే ఇప్పటికిప్పుడే ఉద్యోగం వ్యాపారం మానేస్తారు? కోటి రూపాయలు, పది కోట్లు. ఒకప్పుడు రిటైర్మెంట్ అనేదే ఉండేది కాదు, చచ్చిపోయే వరకు పనిచేస్తూనే ఉండేవాళ్ళం. టైం మారింది, జనరేషన్ మారింది. పెన్షన్ తీసుకొని అరవై ఏళ్ళకే రిటైర్ అవ్వడం మొదలుపెట్టాం. కానీ ఇప్పుడు మళ్ళీ టైం మారింది, మళ్ళీ జనరేషన్ మారింది. అరవై దాకా ఎందుకు, నలభైకే రిటైర్ అవుదామని ట్రెండ్ వచ్చింది. అదేలాగవుతుంది? మన బాబు ఏమైనా అంబానీనా? నూట ముప్పై కోట్ల జనానికి ఒక అంబానీ తండ్రి అవ్వలేడు కదా. కష్టం. మనల్ని మనమే ప్రేమించుకోవాలి, మన రిటైర్మెంట్ మనమే ప్లాన్ చేసుకోవాలి. మనం ఎవ్రీ మంత్ కొంత మనీని సేవ్ చేసి వాటిని రైట్ ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఒక పెద్ద మొత్తం అయ్యే వరకు, అంటే ఎంత సపోజ్ మనకు నెలకు యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి, అంటే సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు. సపోజ్ మీరు ఇరవై ఐదేళ్ళు ఉంటే నలభై ఏళ్ళకి రిటైర్ అవ్వాలనుకుంటే ఆ కాలానికి ఇన్ఫ్లేషన్కు ఆరు లక్షల రూపాయలు కాస్త పన్నెండు లక్షల రూపాయలు అవుతుంది. సో పన్నెండు లక్షలకు ఇరవై టైమ్స్ మీ దగ్గర ఉన్న రోజున మీరు హాయిగా రిటైర్ అవుతారు. అంటే ఖాళీగా కూర్చోమని కాదు, మీకు నచ్చిన పని మీరు సరదాగా చేసుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ లేకుండా నిత్యం మనసు హాయిగా ఉంచుకోవచ్చు. పన్నెండు లక్షలు ఇంటూ ఇరవై అంటే టూ పాయింట్ ఫోర్ క్రోర్స్. ఇది మీ ఫైర్ వాల్యూ అవుతుంది. ఫైర్ వాల్యూ అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ రిటైర్మెంట్ ఓన్లీ. ఇది ఫైర్ వాల్యూ అంటే చచ్చే వరకు మనం మన మనశ్శాంతి లేకుండా, అనారోగ్య పాలై ఖాళీ లేకుండా బోల్డంత డబ్బును సంపాదించడం కాదు. ఎంత డబ్బు సంపాదిస్తే మనకు అంత సరిపోతుందని తెలుసుకొని ప్లాన్ చేసుకున్న వాడే హ్యాపీ ఫెలో. అప్పుడు మనం ఆనందంగా, ఆరోగ్యంగా, అద్భుతంగా జీవించవచ్చు కదా.